ఒక మ్యూటేషన్ ఉందండి. రాజకీయ నాయకుడు చెప్పేస్తే ఏం చేసే ఇట్లాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
రాజకీయ నాయకుడు కమిషన్ రాజకీయ నాయకుడిదే, వీళ్ళ కమిషన్ వీళ్ళదే. ఒక మ్యూటేషన్ చేసినందుకు, ఒక ఇంటి పర్మిషనా, ఒక స్థలం పర్మిషనా, ప్రతి దానికి కరప్షన్, సర్టిఫికేట్ దగ్గర నుంచి ప్రతి దానికి.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు వాళ్ళు సంపాదించుకుంటున్న వాళ్ళకైతే కనుక ఈ పిఆర్సీ ఇవన్నీ పెద్ద లెక్క కాదు. అవి ఎట్టాగు తర్వాత ఏదో కోర్టులు వేసుకున్నాను మనం తెచ్చుకోవచ్చు అనుకుంటారు.
అవును. అవును.
ఇప్పుడైతే సంపాదన ఉన్నోడికి ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ భవిష్యత్తులో అవుతుందిలే, చేస్తారులే, ఎలక్షన్ ముందు చేస్తారులే చంద్రబాబు అనే నమ్మకం ఉంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసారు.
అంతే అంతే.
అందుకని సైలెంట్ అయిపోయారు ఉద్యోగులు. సార్ ఒకటి నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వైసీపీ కూడా ఇంకా చేతులు ఎత్తేసిందా పోరాటాలు చేసి చేసి?
అంటే ఇంకేం చేయాలి వాళ్ళు? ఖర్చు పెట్టి పీక మీద ఏమైనా తెప్పిస్తారేంటి డబ్బులు?
హ్మ్.
ధర్నా చేస్తారు, ఉద్యమం చేస్తారు, ప్రెస్ మీట్ పెడతారు, అంతే కదా వాళ్ళు చేయగలిగేది.
హ్మ్. హ్మ్. అవును.
జనం ఇక్కడ డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్లో బకాయి పెరుగుతోంది కానీ తగ్గట్లేదు.
హ్మ్.
ముందు అన్నిటికంటే సమస్య ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ అనేది ఆగితే జనానికి డైరెక్ట్గా నెత్తిన తలకాయ పగలగొట్టినట్టు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి వాళ్ళల్లో 100కి 80 మందికి పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు స్కూల్లో చదివితే అమ్మఒడి, కాలేజీలో చదివితే ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కనీసం 1 కోటి కుటుంబాలు ఉంటాయి కదా, స్కూలు, కాలేజీ ఇవి.
హ్మ్. అవును.